హాయ్, నమస్తే, నేను మీ Chandana Rathod. మీరు ఆల్రెడీ ఈ vlog చూసే ఉంటారు షార్ట్స్లో. మీరు కొంచెం పేషెన్స్తోని లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా అర్థమవుతుంది. మేమైతే మట్టపల్లి నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ టెంపుల్ హైదరాబాద్ నుంచి 207 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. మా సోనుగాడు చూడండి ఎంత బుజ్జిగా కనిపిస్తున్నాడు, క్యూట్గా. Only pet parents can understand. పెట్స్తో travelling చాలా చాలా కష్టం. ఫస్ట్ నేను టెంపుల్ అడ్రస్తో స్టార్ట్ చేస్తున్నా. కోదాడ హుజూర్ నగర్ దగ్గరలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మట్టపల్లిలో ఉంది, సూర్యాపేట జిల్లా. గూగుల్ మ్యాప్స్తో కూడా ఈజీగా ఫైండ్ అవుట్ చేసేయొచ్చు టెంపుల్ని. ఫస్ట్ మేము టెంపుల్ దగ్గరకు అయితే వెళ్ళిపోయినాం. మేము వెళ్ళేసరికి 3 అయింది. సో ఇంకా లంచ్ చేయలేదని చెప్పి మేమైతే అక్కడ దగ్గరలో ఉన్న సత్రంకి అయితే వెళ్ళిపోయినాం. ఇంకా అక్కడ లంచ్ చేస్తున్నప్పుడు నాకైతే క్యూట్ క్యూట్ లిటిల్ మంకీస్ అయితే కనిపించేసినాయి. చాలా ఎక్కువ అల్లరి చేసినాయి మంకీస్ అయితే. ఇంకా టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉందని చెప్పి మేమైతే నది స్నానానికి వెళ్ళిపోయినాం. అది కూడా మాకు కొంచెం కష్టమైంది ఫైండ్ అవుట్ చేయడానికి. తెలంగాణ బార్డర్ దాటి ఆంధ్రాకైతే వెళ్తున్నాం మేము. బ్రిడ్జ్ క్రాస్ చేస్తున్నప్పుడు వ్యూ చూడాలి, ఎంత బాగుందంటే నేనైతే మెస్మరైజ్ అయిపోయినా. ఇంకా మాకు అడ్రస్ దొరికేసింది, మేమైతే వచ్చేసినాం నది దగ్గరికి. మీలో ఎంతమందికి ఇష్టం వాటర్ అంటే? మీకు వాటర్ ఇష్టమో లేదో అని చెప్పి నాకైతే కామెంట్ చేసి చెప్పండి కామెంట్ బాక్స్ లో. నాకైతే కొంచెం భయం వాటర్ అంటే. బై the way, ఈ వ్యూ అయితే నాకు ఇంకా ఇంకా చాలా ఎక్కువ నచ్చేసింది. సన్ అయితే ఫైర్ లో ఉండే ఆ రోజు. చూడండి మీరు కూడా ఎలా ఉన్నాడో. నేనైతే టాన్ అయిపోతాను అనుకున్నా సన్ని చూసి. ఇంకా కార్తీక మాసం కదా, మా మమ్మీ అయితే స్టార్ట్ చేసింది తన ప్రిపరేషన్ నది దగ్గర దీపాలు పెట్టడానికి. ఇంకా నేనైతే ఫస్ట్ పసుపు కుంకుమ వేసి తర్వాత దీపం పెట్టేసిన. గాలి ఫుల్గా వచ్చింది, సో దీపం తొందరగా కొండెక్కింది. అండ్ నెక్స్ట్ నా దీపం కొంచెం సింక్ అయిపోయింది వాటర్లో. అలా సింక్ అయిందని చెప్పి మేమైతే కొంచెం ల్యాండ్ మీద దీపం పెట్టినాం. ఎంత ట్రై చేసినా దీపం గాలికి వెలగలేదు. మేము క్యాండిల్తో కూడా వెలిగించడానికి ట్రై చేసినాం, చాలా చాలా ట్రై చేసినాం, కానీ ఇంకా లాస్ట్కి మా అన్న వల్ల వెలిగింది. ఇంకా నేను కూడా దీపం పెట్టడానికి ట్రై చేసి దీపం పెట్టేసి దేవుణ్ణి అయితే మొక్కుకున్నాను. దీపం పెట్టినాక మేమైతే నది స్నానానికి వెళ్ళిపోయినాం. నది స్నానం అయిపోయినాక మేమైతే టెంపుల్కి వెళ్ళిపోయినాం. మేము 3:30కి వెళ్ళినప్పుడు టెంపుల్ 4:30కి ఓపెన్ చేస్తారని చెప్పినారు మాకు. టెంపుల్కి పోగానే మా మమ్మీకి, నాకు, మా అన్నకి ఒక ఆంటీ వచ్చి అయితే బొట్టు పెట్టింది.
నేను బొట్టులో ఎలా కనిపిస్తున్నానో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మేము బొట్టు పెట్టిన ఆంటీకి మా సోనుగాడిని ఇచ్చేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయినాం. టెంపుల్ చూడడానికి చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ అనిపించింది నాకు. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కృష్ణా నది తీరాన వెలిసిండు. చాలా పురాతనమైన టెంపుల్. ఈ కాలం నాటి టెంపుల్ కాదు, ఈ కాలంలో ఉన్న వాళ్ళు కట్టలేదు, పాతకాలం రాజులు కట్టారు ఈ టెంపుల్ ని. ఇక్కడ వెలిసిన నరసింహస్వామి ఇంకొక పేరు యోగానంద లక్ష్మీ నరసింహస్వామి. టెంపుల్లో ఉన్న పూజారి చెప్పారు, ఇక్కడంట యమధర్మరాజు వచ్చి పూజ చేశాడు కాబట్టి టెంపుల్ కి ఇంకొక పేరు వచ్చింది. దాని పేరే యమ మోహిత క్షేత్ర, అంటే యముడికి ఇష్టమైన క్షేత్రం అని అర్థం. ఇంకా పూజారి ఏం చెప్పారు అంటే, ఇక్కడ కోరిక కోరుకొని 32 ప్రదక్షిణాలు చేస్తే మనం కోరుకున్న కోరిక తీరుతుంది అని చెప్పారు. ఇప్పుడైతే నేను టెంపుల్ లోపలికి ఎంటర్ అయిపోయినా. ఇంత దూరం వచ్చి పూజ చేయకపోతే బాగుండదు కదా. ఇంకా ఇది కార్తీక మాసం, సో పూజ చేయాల్సిందే పక్కాగా. నేను కొంచెం కష్టపడ్డా బొట్టు పెట్టుకోవడానికి. చూడండి, ఆ కడ్డీల మధ్యలో చేయి పెట్టి ఎలా తీసుకొని పెట్టుకుంటున్నాను. ఇంకా మేమైతే దీపాలు పెట్టేసినాం. తర్వాత దీపానికి మొక్కుకొని అక్కడున్న దక్షిణామూర్తిని మొక్కుకొని మేమైతే లోపలున్న నరసింహస్వామి దగ్గరికి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయినాం. గర్భగుడిలో ఫొటోస్ ఇంకా వీడియోస్ తీసుకోవడానికి ఎలవ్ లేదు, అందుకే నేనైతే బయట ఎలా ఉందా అని చూపిస్తున్నాను మీకు. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా మమ్మీ పూజారికి వాయనం ఇద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తుంది. ఇంకా మేము నలుగురం పూజారికి వాయనం ఇచ్చి మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. ఇంటికి వెళ్ళే దారిలో చాలా పెద్ద వర్షమే పడింది. Thank you for watching. Like, share, subscribe. Bye.